శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధీనాం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద హరి గోవింద, ఆపద మొక్కులవాడ అనదరక్షక గోవింద హరి గోవింద, నమో వెంకటేశాయ. అష్ట కష్టాలు పడుతూ 7 శనివారాల వ్రతాన్ని చేయడానికి ఇబ్బంది పడుతున్నారా? ఇలాగ ప్రతి శనివారము ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా 7 శనివారాల వ్రతాన్ని చేసిన ఫలితం సత్ఫలితం లభిస్తుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారము ఆ వెంకటేశ్వర స్వామిని ఇలాగ పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ప్రతి శనివారం ఇలాగా ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా తప్పకుండా ఆ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పూజను ప్రతి శనివారం ఎలాగ ఆచరించాలో సులువైన పద్ధతిలో ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. తప్పకుండా అందరూ ఇలాగ పూజించి మనకున్న కష్టాలను తొలగించుకుందాము. నేను కూడా ఇలాగే ఆరాధిస్తున్నాను. మీరు కూడా వీలైతే ఆరాధించి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీకేమైనా అభిప్రాయాలు తెలియజేయాలనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏ పూజలు కానీ ఏ వ్రతాలు కానీ శక్తికి మించి చేయకూడదు. శక్తిలోనే తపన తాపత్రయంతో భక్తితో ఆ భగవంతుని ఆరాధిస్తే మనకి సత్ఫలితం లభిస్తుంది. ఏమంటారు? నిజమే కదా, వాస్తవమే కదా. వ్రతాలు కానీ నోములు కానీ పూజలు కానీ చేయాలి అనుకున్నప్పుడు మన తాహతుకు మించి చేయకూడదు. అలాగని మన శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే చేయాలి. భక్తి అనేది తన్మయత్వంతో ఉండాలి. పూజ అనేది ఒక మంచి మెడిటేషన్ లాగా ఉండాలి. అప్పుడే మనకి ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. సో ఈ వ్రతం 7 శనివారాల వ్రతాన్ని ప్రతి శనివారము ఆచరిస్తే అష్ట కష్టాలు తొలగిపోయి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఈ 7 శనివారాల వ్రతాన్ని ఆచరించాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలలో ముఖ్యమైనది ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇల్లంతా శుభ్రపరుచుకొని చక్కగా ఇంటిని అందమైన ముగ్గులతో అలంకరణ చేసుకొని ఇవన్నీ చేసుకున్న తర్వాత తలస్నానాన్ని ఆచరించి నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మనము సపరేట్గా ఒక పీట పెట్టుకొని ఆ పీటపై వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి చక్కగా అలంకరణ చేసిన తర్వాత చలిమిడి నైవేద్యంగా నివేదన చేస్తారు. వడపప్పు, ఇలా పానకము, వీలైన మట్టుకు మనకి ఏది వీలైతే అది నైవేద్యంగా పెట్టి చలిమిడి దీపాన్ని 7 వత్తులు వేసి ఈ దీపాన్ని పెట్టి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా శనివారం ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనకు కష్టాలు తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయం పూట ఆచరించాలి, పీఠం పెట్టుకోవాలి, తర్వాత ఉపవాస దీక్ష కూడా చేస్తూ ఉంటారు. ఇలాగా ఉంటుంది 7 శనివారాల వ్రతము. ఈ 7 శనివారాల వ్రతము ప్రతి శనివారం ఇలాగా ఆచరించాలి. ఒకవేళ ముందుగా మొదలు పెడితే గనక ఒక 3 వారాలు ఎటువంటి విఘ్నాలు జరగకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఒకవేళ మూడో వారము అయిపోయిన తర్వాత నాలుగో వారం కనుక మనం ఆచరించే వీలు లేకపోతే ఆ వారాన్ని వదిలేసి మరుసటి వారము నుంచి ఏదైతే వదిలిపెట్టామో ఆ వారం నుంచి లెక్క పెట్టుకొని ఇలాగ 7 శనివారాలు ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత 7వ వారము పూర్తయిన తర్వాత 8వ వారము ఉద్యాపన ఇవ్వాలి. ఉద్యాపన అంటే ఇలాగే పీఠం పెట్టి పూర్తి చేసుకొని పూజను ఆచరించిన తర్వాత ఇంటికి శక్తి కొదలి 5గురు కానీ ముగ్గురు కానీ ముత్తైదులను కానీ లేదంటే దంపతులను కానీ పిలిచి వారికి పసుపు కుంకుమలు తాంబూలాన్ని ఇచ్చి వారికి భోజనాన్ని పెట్టి వారి ఆశీస్సులను పొందాలి. ఇలాగ వ్రత దీక్షను పూర్తి చేయాలి అండి. ఇలాగ 7 శనివారాల వ్రతాన్ని మేము ఆచరించలేము, ఉపవాస దీక్షను చేయలేము, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు, ఇలాగ కఠినంగా వ్రతాన్ని ఆచరించలేము అనుకునే వాళ్ళు ప్రతి శనివారము ఇలాగ సులువుగా వెంకటేశ్వర స్వామి పూజను కనుక ఆచరిస్తే 7 శనివారాల వ్రతాన్ని చేసే ఫలితమే లభిస్తుంది. ఎలాగో వివరిస్తానో తప్పకుండా. ముందుగా మనము ఏ వ్రతాన్ని కానీ పూజను కానీ ఆచరించాలంటే ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ 2 కాలాలు విలువైనవి. ఉదయాన్నే చేసుకోవాలనుకునే వాళ్ళు వీలైతే ఉదయాన్నే చేసుకోవచ్చు. లేదు నాకు ఏదైనా జాబ్కు వెళ్తాము, లేదంటే ఏదైనా ఇంటి పనులు ఉన్నాయి, సాయంకాలం పూట ఆచరించాలి అనుకునే వాళ్ళు సాయంకాలం కూడా ఆచరించవచ్చు. వీలైతే ఉపవాస దీక్ష ఉండడము ఉత్తమమైనదండి. ప్రతి శనివారము ఉపవాసాన్ని ఉండడానికే చూడండి. ఉపవాస దీక్షలో ఉదయం ఆచరించాలి అనుకునే వాళ్ళు పూజ పూర్తి అయిపోయిన తర్వాత భోజనాన్ని చేయవచ్చు. ఒకవేళ సాయంకాలము చేయాలి అనుకునేవారు ఉదయము 11 గంటల లోపు పాలు కానీ పండ్లు కానీ టిఫిన్ కానీ ఏదైనా చేసి సాయంకాలము పూట పూజను ఆచరించిన తర్వాత భోజనాన్ని చేయాలి. ఇలాగ చేస్తే సత్ఫలితం లభిస్తుంది. ముందుగా ఉదయాన్నే ఆచరించాలి అనుకున్నా సాయంకాలం ఆచరించాలి అనుకున్నా వీధి వాకిట్లో అందమైన ముగ్గును పెట్టి అలంకరణ చేసుకోండి.
గడపను పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టి బియ్యపిండి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి అతి ప్రీతికరమైనది తులసి మాత. ఆ తులసి పూజను తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇంట్లో తులసి లేదు అనుకున్నప్పుడు మామూలుగా వెంకటేశ్వర స్వామి పూజను ఆచరించేటప్పుడు తులసి నామాలు చదువుకుంటే సరిపోతుంది. నేను ఈ పూజకు అన్నీ సిద్ధం చేసుకొని నాకు సాయంకాలం పూట వీలవుతుంది. ఇలాగ సాయంకాలం చేసుకోవాలి అనుకునేటప్పుడు ఉదయాన్నే చక్కగా తలస్నానాన్ని ఆచరించి నిత్యదీపారాధన చేసుకొని నేను ఏదైతే పని చేసుకుంటున్నానో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంకాలం ఇలాగ చక్కగా ఇంట్లో ముగ్గులు వేసి గుమ్మాన్ని అందంగా అలంకరణ చేసుకొని తులసి పూజను కూడా ఆచరించిన తర్వాత చక్కగా ఫోటో పెట్టుకొని పూజనైతే ఆచరిస్తానండి. ఒకవేళ మనకు ఉదయాన్నే ఆచరించాలి అనుకున్నప్పుడు బ్రాహ్మీ ముహూర్తము అంటే 4:30 నుంచి 6 గంటల వరకు పూజన చేసుకోగలమనే నమ్మకం ఉంటే అప్పుడు ఆచరించవచ్చు. లేదు మాకు వీలు కాదు, హస్బెండ్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి లంచ్ బాక్స్ అరేంజ్ చేయాలి, టిఫిన్ అరేంజ్ చేయాలి, ఇలాగ ఇంటి పనులు ఉంటాయి అని అనుకునేటప్పుడు 12 గంటల లోపు పూజను ఆచరించే విధంగా చూసుకోవాలి. పూజ ఆచరించే వరకు ఎటువంటి టిఫిన్ కానీ అన్నం కానీ తినకుండా పాలు, వీలైతే టీ అలాగ తీసుకుంటే సరిపోతుంది. ఈ పూజను ఆచరించే వాళ్ళు ఒక్క పూట భోజనం చేసి ఒక పూట ఉపవాస దీక్షను ఆచరించాలి. అలా కూడా ఉపవాసము చేయలేము అనుకునేవారు ఒంటి పూట భోజనం చేసి మరుసటి పూట టిఫిన్ కానీ ఏదైనా పాలు పండ్లు కానీ స్వీకరించవచ్చు. ఇలాగ ఆచరిస్తే సత్ఫలితం అనేది లభిస్తుంది. ఇలాగ పూజకు అన్నీ సిద్ధం చేసుకొని ఆ తులసి పూజను కూడా చక్కగా ఆచరించానండి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శంకుచక్ర నామాలని తులసి కోట ముందు వేసుకుంటే ఆ స్వామికి ప్రీతికరమైన వారుగా భావిస్తారట. అందుకోసమే ఏ పూజకు వీలుగా ఆ పూజకు అలాగా అలంకరణ అయితే చేసుకుంటాను. ఇక్కడ స్వామివారికి ప్రీతికరమైన నైవేద్యాలను అయితే చేసుకుంటున్నానండి. అందులో ముఖ్యమైనది పానకము. ఈ పానకము బెల్లం పానకము. బెల్లాన్ని ఇలాగా కరగదీసిన తర్వాత ఒక చెంబులో కానీ ఇత్తడి పాత్రలు ఉంటే ఇత్తడి పాత్రలో, లేదంటే మట్టి పాత్ర అయినా పర్వాలేదు. ఇంకా ఈ ఇత్తడి పాత్ర లేదు, మట్టి పాత్ర కూడా లేదు అనుకుంటే ఇంకా స్టీల్ పాత్రలో కూడా పోసుకోవచ్చండి, దానికి ఏమీ తప్పు లేదు. ఇలాగ పానకాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. మిరియాలు దంచి వేసి ఒక తులసి దళాన్ని అందులో వేసుకుంటున్నానండి. నైవేద్యం విషయానికి వస్తే ఈ నైవేద్యమే పెట్టాలని ఏమీ లేదు. సులువుగా ఉండే బెల్లం పానకము, తర్వాత వడపప్పు, చలిమిడి, ఇలాగ పండ్లు, కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టచ్చు. స్వామివారికి మిరియాల పాలంటే చాలా ప్రీతికరమైనవట, అవి కూడా పెట్టవచ్చు. అటుకులు, బెల్లము, పుట్నాలు ఇవి కూడా పెట్టొచ్చు. ఒకవేళ మేము ఇంకా శక్తి ఉంటే నైవేద్యం చేస్తాము, పరమాన్నం చేసుకుంటాము, సిరా నైవేద్యం చేస్తామంటే చేసుకోవచ్చు.
గోధుమ రవ్వతో నైవేద్యం చేస్తే కూడా స్వామికి ఇష్టమైన నైవేద్యమే. ఇలాగ బెల్లం పానకము తయారు చేసిన తర్వాత అతి ముఖ్యమైనది ఈ పూజలో అతి ముఖ్యమైనది చలిమిడి దీపం. ఈ చలిమిడి దీపాన్ని తయారు చేసుకోవాలి. ప్రమిదగా చేసి అందులో విష్ణు నామాన్ని పెట్టుకున్న తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 7 వత్తుల దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ పీటలో పెట్టుకోవాలండి. అతి ముఖ్యమైన దీపము, మన కష్టాలని తొలగించే దీపము, ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఈ చలిమిడి దీపము ఈ పూజలో తప్పకుండా ఉండాలి. ఇలాగ చూసారు కదా, నేనైతే ఇలాగ చక్కగా అరేంజ్ చేసుకున్నానండి. చిన్న ఫోటో ఉంది, అది పూజ మందిరంలో ఉంటుంది. కాకపోతే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి పూజను చేస్తున్నాను కాబట్టి ఆ ఫోటోని కొంచెం ముందుగా పెట్టుకున్నాను. మీకు ఇలాగ వీలు కాకపోతే పూజ మందిరంలోనే ఫోటో కనిపించే విధంగా ఉంటే ఆ ఫోటోకి తులసి మాలను వేయాలి. చాలా శుభప్రదమండి. వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం. ఈ పూజలో అతి ముఖ్యమైనది స్వామికి ఇష్టమైన తులసి మాల, చలిమిడి దీపము తప్పకుండా ఉండాలి. తర్వాత నైవేద్యము బెల్లం పానకము, చలిమిడి, వడపప్పు, ఇలాగ పండ్లు, ఫలము, నారికేల నైవేద్యము ఏదైనా పెట్టుకోవచ్చు. తులసి మాల వేయలేము అనుకునే వాళ్ళు ఒక్క తులసి దళాన్నైనా సరే పూజలో ఉంచడానికి ప్రయత్నం చేయాలి. ఇలాగ నైవేద్యం తయారు చేసుకున్న తర్వాత పానకాన్ని తయారు చేసుకున్నాను, చలిమిడి దీపాన్ని తయారు చేసుకున్నాను. తర్వాత అరటి పండ్లు, నారికేల నైవేద్యాన్ని అయితే నివేదన చేస్తున్నానండి. శక్తి ఉంటే మనము పరమాన్నం కానీ, సేమియా కానీ, లేదంటే సిరా కానీ ఏదైనా చేసుకోవచ్చు. చూసారు కదా, చలిమిడి దీపాన్ని ఇలాగ తయారు చేసుకున్నాను. ఇలాగ నామం పెట్టుకొని చలిమిడి దీపము ఒక్కటే పెట్టుకుంటున్నానండి. మనము లేదు ఇంకా బాగా చేసుకోవాలనుకుంటే 7 దీపాలను కూడా పెట్టుకోవచ్చు. మనము వ్రతంలాగా చేయట్లేదు కదా, వ్రతం చేసేవాళ్ళు 7 దీపాలను పెట్టుకోవచ్చు, లేదంటే ఒకే దీపంలో 7 వత్తులు వేసి కూడా వెలిగించవచ్చు. నాకైతే శ్రేష్టమైనది చాలామంది పురోహితులు కానీ వివరించింది ఏంటంటే, చలిమిడి దీపము ఒక దీపాన్ని తయారు చేసి అందులో నువ్వుల నూనెను వేసి 7 వత్తులను పేని, అంటే 7 వత్తులు, రెండు రెండు వత్తుల చొప్పున 7 వత్తులను వేసి ఈ 7 జ్యోతులు ఆ దీపంలో వెలిగేలాగా చూసుకోవాలి. ఈ చలిమిడి దీపంలో నువ్వుల నూనెని కానీ ఆవు నెయ్యిని కానీ పోసుకోవచ్చు. ఇలాగ అలంకరణ చేసుకున్న తర్వాత పూజ పూర్తి అయిన తర్వాత ఎప్పుడు మనము సంకల్పం చెప్పుకునేటప్పుడు ఈ చలిమిడి దీపాన్ని వెలిగించి సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఒక్కసారి పూజను మొదలుపెట్టే ముందు మహాగణపతిని తలుచుకోవాలండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణపతయే నమో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, అద్యయో అద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతయే నమో నమః. ఆవాహయామి అని ఇలా గణపతిని తలుచుకోవాలి. నిత్య పూజలో కూడా ముందుగా పూజ చేసే ముందు గణపతిని తలుచుకొని ఒక నమస్కారాన్ని పెట్టుకుంటే ఇలాగ గణపతిని ఆరాధించడం ద్వారా ఆ పూజకు సత్ఫలితం లభిస్తుంది. గణపతిని ముందుగా పూజించుకోవాలి ఏ పూజ చేసేటప్పుడైనా సరే. గణపతిని పూజించుకొని ఇలా మనసులో తలుచుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి పూజను మొదలుపెట్టే ముందు ఆ వెంకటేశ్వర స్వామిని మనసులో తలుచుకొని శ్రీ వెంకటేశాయ నమో నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, అధ్యయో అధ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, గంగాజల స్నానం సమర్పయామి అని ఇలాగ కొంచెం పువ్వులతో నీళ్లను చల్లి ఆ స్వామిని ఆవాహన చేసిన తర్వాత స్వామికి ప్రీతికరమైన నామాలను చదువుకోవాలి. ఇందులో అతి ముఖ్యమైనది అష్టోత్తర నామావళిని చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని కానీ అక్షంతలను కానీ వేసుకుంటూ పూజను చేయాలి. ఓం నమో వెంకటేశాయ శ్రియకాంతాయ కళ్యాణ నిధి నిధీనాం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ నమో నమః. ఇలాగ అష్టోత్తర నామాలను చదువుకుంటూ తులసి దళాలు ఉంటే ఆ తులసి దళాలతో కూడా పూజన చేసుకోవాలి. ఇలాగ పూజ చేసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు ఉంటాయి కదా, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద అని ఇలాగ గోవింద నామాలను చదువుకుంటే చాలా శుభప్రదమండి. ఇలాగ నామాలను చదువుకుంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారము ఇలాగ వెంకటేశ్వర స్వామిని చక్కగా పూజ చేసుకొని దీపారాధన చేసి చలిమిడి దీపాన్ని ఇప్పుడు వెలిగించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత సంకల్పాన్ని, మనసులో సంకల్పాన్ని చెప్పుకోవాలి. మన కోరికలన్నీ చెప్పుకోవాలి. మనకి ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలను చెప్పుకొని నమస్కరించుకొని మనస్ఫూర్తిగా, తండ్రి ఈ పూజను నేను చేస్తున్నాను, తప్పకుండా నాకున్న కష్టాలను నీవు తొలగించాలి, వ్రతాన్ని చేయలేకపోతున్నాను, వ్రతం చేసినంత ఫలితాన్ని నాకు సమర్పించి నా కష్టాలను విముక్తి చెయ్యి, నాకు అష్టైశ్వర్యాలను ప్రసాదించు తండ్రి అని నమస్కరించుకొని తర్వాత నైవేద్యాన్ని నివేదన చేయాలి. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే చెప్పాను కదా, చలిమిడి, వడపప్పు, పానకము, అరటి పండ్లు, ఇలాగా నారికేల నైవేద్యాన్ని అయితే పెడుతున్నానండి. మీకు ఏది శక్తి వీలైతే ఆ నైవేద్యాన్ని మనము పెట్టి నైవేద్యాన్ని నివేదన చేసిన తర్వాత చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామికి మంగళహారతితో నివేదన చేసి సాంబ్రాణి వేయాలి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధియే నిధీనాం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇలాగ మంగళ నీరాజన ఇచ్చిన తర్వాత ధూపాన్ని వేస్తే పూజ పూర్తయిపోతుందండి. ఇంకా మనసులో చక్కగా సంకల్పాన్ని చెప్పుకొని ఇలాగ ప్రతి శనివారము సింపుల్గా సులువుగా ఇలాగ వ్రతంలాగా చేసుకోవాలి. వీలైనంత మట్టుకు పూజను ఇలాగ చేసుకుంటూ పోవడమే. ఇంకా దీనికి ఎన్ని వారాలు చేయాలి అన్ని వారాలు చేయాలని ఏమి లేదు. మీ మనసుకు ఎన్ని వారాలు చేయాలనిపిస్తే అన్ని వారాలు చేసుకోవచ్చు. ఈ పూజ అయితే ఇలాగ చేసుకుంటే 7 శనివారాల వ్రతాన్ని ఆచరించిన సత్ఫలితం లభిస్తుంది. పూజ పూర్తయిపోయింది. అక్షంతలు పసుపు కుంకుమలు వేసి ఆ స్వామివారిని ఇంకా కొలుచుకున్నాను. ఇలాగా ప్రతి శనివారము ఇలాగ చేసుకోండి. ఇంకా నేనైతే ఏంటంటే ఫోటో పెట్టుకున్నాను కదా, ఆ ఫోటో ముందు, ఎందుకంటే పూజా మందిరంలో నిండుగా ఫోటోలు ఉంటాయి. ఇంక ఈ ఫోటోకి ఇలాగ పూజ చేసుకునే అవకాశం ఉండదు కాబట్టి పూజా మందిరం ముందు ఇలాగ చిన్నగా పీట వేసుకొని స్వామివారి ఫోటోని పెట్టుకొని ఇలాగ దీపారాధన చేసుకొని అర్చన చేసుకున్నాను. లేదు పూజా మందిరంలోని ఫోటో దగ్గర కూడా చక్కగా పూలు పెట్టి వీలైతే తులసిమాల వేసుకొని ఈ చలివిడి దీపాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మనము నైవేద్యము కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇలాగ చేస్తే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, చక్కగా ఉంటుంది. పూజ ఇలా చక్కగా పూర్తయిపోయిందండి. తులసి మాల వేసే అవకాశం లేకపోతే తులసి దళాన్ని పెట్టి నమస్కరించుకోండి. ఆ స్వామి ఒక్క తులసి దళానికే తులతూగాడు కదా, తులాభారము కథ మీకైతే తెలుసు కదా. ఆ తులసిని పెట్టి నమస్కరించుకోండి. మనకున్న అన్ని కష్టాలని సంకల్ప రూపంగా చెప్పుకోవాలి. ఇంకా ఈ దీపము చక్కగా అందులోనే ఆహుతైపోవడం అంటారు కదా, వత్తులన్నీ కాలేలాగా ఉండాలండి, అప్పుడే ఫలితం లభిస్తుంది. సో ఇలాగ పూజ అయితే చేసుకున్నాను. ప్రతి శనివారము వీలైతే ఇలాగ ఆచరించండి. లేదు ఇంతగా హెవీగా కూడా మేము చేయలేము అని అనుకున్నప్పుడు, వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా మా దగ్గర లేదు అనుకున్నప్పుడు శనివారము ఉపవాసం ఉండి చక్కగా ఇలాగ సలిమిడి దీపాన్ని పెట్టుకోండి. అవకాశం ఉండి కష్టాలన్నీ తొలగిపోతే ఇలాగ పూజను ఆచరించుకోండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఈ దీపంలో ఈ వత్తులన్నీ ఇలాగా హావుతైపోవాలి, అప్పుడే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. చూసారు కదా, ఇలాగా దీపం కొండెక్కుతుంది. సో పూజ ఇలాగ చక్కగా పూర్తయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మీ అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను.
నేను మీ అరుణ సంతోష్. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ వీడియోలో సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమో నమః.